Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు మంచి టిప్తో అయితే మీకు ముందుకైతే వచ్చేసానండి. ఏంటనుకుంటున్నారా బాటిల్స్ చూపించి? అదేనండి, బాటిల్స్తోనే టిప్ అండి. మనం స్టోరేజ్ చేసుకోవడానికి చాలా బాటిల్స్ అవి కొంటాం కదండి. ప్లాస్టిక్ అనేది మనం అది త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ యూజ్ చేయకూడదు. సో మనకి ఇలా డ్రింక్ బాటిల్స్, జ్యూస్ బాటిల్స్ వస్తాయి కదండి, వాటితోనే ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లోనే మనం కంటైనర్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. స్టోరేజ్ బాక్స్లు అయితే ఎలా చూసేద్దాం వచ్చేయండి. కందిపప్పు, పల్లీలు, పుట్నాల పప్పు, అలాగే రవ్వలు అనేది మనకి ఇలాగా ఈ బాటిల్స్లోకి అయితే వేసుకొని స్టోర్ చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది. అలాగే ఏ డబ్బాలో మనం ఏం వేసామో కూడా మనకి పైకి కనిపిస్తూ మనకి కన్ఫ్యూజన్ లేకుండా మార్నింగ్ ఆఫీస్కి పిల్లల్ని స్కూల్కి పంపించే వాళ్ళకైతే లేడీస్కి బెస్ట్ టిప్ అనే చెప్పాలండి. కాకపోతే ఈ డబ్బాల్లో స్టోర్ చేసుకున్నవి మనం ఒక నెల రెండు నెలలకు మాత్రం వాడకూడదండి ఎక్కువ కాలం. ఎందుకంటే మనం ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయకూడదు కాబట్టి రెండు నెలలు ఇలా వాడేసిన తర్వాత మనం డబ్బాలను అయితే పడేసి ఈలోపు మనం వేరే డబ్బాలు ఏమైనా తెచ్చుకుంటే జ్యూస్ కానీ ఇలా బాదం మిల్క్ బాటిల్స్ కానీ ఇలా యూజ్ చేసుకోవచ్చండి. మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా బాదం మిల్క్ అలా తీసుకుంటాం కదా. అలాగే పప్పుల్ని ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోవాలంటే అందులో ఎండు కొబ్బరి చిప్పను పెడితే మనకి పురుగులు అనేది పట్టకుండా ఎక్కువ కాలం అయితే ఉంటాయి. ఒక రెండు కేజీలు ఐదు కేజీలు తెచ్చుకుంటాం కదండి దానికి. అలాగే చూస్తున్నారు కదా, ఇది బాదం మిల్క్ బాటిల్, దాని కవర్ని అయితే ఇలా తీసేసి కట్ చేసుకోవాలండి చక్కగా. మనం జ్యూస్ ఈ డ్రింక్ తాగిన తర్వాత నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి ఒక టూ త్రీ టైమ్స్, స్మెల్ ఏమీ రాకుండా. అలాగే దీనిపైన కవర్ని కూడా ఇలా తీసేసుకోవాలి. చూసారండి ఎంత భలే క్యూట్గా అయితే ఉన్నాయో ఈ డబ్బాలు. వీటిలోకి మనం పల్లీల పప్పు కానీ, పుట్నాల పప్పు కానీ, అలాగే కందిపప్పు, శనగలు, అలా మనం చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే వేసుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీ కాదు, ఇది వన్ వీక్ సరిపడే ఐటమ్స్ మాత్రమే ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఒక రెండు కేజీలు కేజీ అలా తెచ్చుకుంటాం కాబట్టి ఇందులోకైతే ఒక పావు కేజీ వరకు అయితే సరిపోతాయి. చూస్తున్నారు కదండి బాదం మిల్క్ అనేది, బాదం మిల్క్ కవర్ తీసేస్తే ఇలా మనకైతే రెడీ అయిపోయినాయండి. ఫస్ట్ ఒక దాంట్లోకి అయితే నేను కందిపప్పును వేసేసాను, ఇంకో దాంట్లోకి అయితే పుట్నాల పప్పును అయితే వేసుకుంటున్నానండి. ఇంకొక దాంట్లోకి అయితే పల్లీలు వేసుకున్నాను. అలాగే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఏవైనా వేసుకోవచ్చండి. భలే యూజ్ఫుల్గా ఉంటాయండి ఈ బాటిల్స్. అలాగే ప్లాస్టిక్ క్వాలిటీ కూడా బాగుందండి. నార్మల్ మన drink bottles, water bottles quality లా కాదండి, కొంచెం గట్టిగానే ఉన్నాయి. మనం ఆన్లైన్లో చూసిన ప్రతిదీ కొనేసుకోవడం కాదండి. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి మనం ఉన్న వాటిలోనే చక్కగా ఇంట్లోనే మన తెలివిని ఉపయోగించుకొని ఇలాంటి టిప్స్ని అయితే పాటిస్తే మనకి మనీ సేవ్ అవుతుంది. అలాగే మనం చేసుకున్నామనే సంతృప్తి, అలా సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుందండి. అదే ఈ టిప్స్ని చూసి మన ఇంట్లో వాళ్ళే మనల్ని మంచిగా శభాష్ అని పొగిడితే, మన అత్తమామలు కానీ, భర్త కానీ, పిల్లలు కానీ మన టాలెంట్ని గుర్తిస్తే ఆ హ్యాపీ అనేది ఇంకా డబుల్ అయిపోతుంది కదండి.
వాళ్ళకు కూడా మనీ సేవ్ అవుతుంది కదా. ఫైనల్గా అయితే ఈ లుక్ అయితే వచ్చిందండి బాటిల్స్తో వేసుకున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. For more videos. Bye bye.